Guys, welcome back to my channel. నేను మీ Sri Satya. Very good morning to all. Time వచ్చేసరికి 4 o'clock అవుతుంది. సో మార్నింగ్ లేచిపోయాను, 3కి లేద్దాం అనుకున్నా, అసలు నిద్ర పట్టలేదు నైట్. వర్షం ఏంట్రా బాబు, ఇవన్నీ పురమాయించుకున్నాక వర్షం స్టార్ట్ అయిపోయింది సడన్గా నిన్న మధ్యాహ్నం నుంచి అని చెప్పేసి. Thank God night నుండి అయితే వర్షం రాలేదు అసలు. ఇప్పుడు కూడా క్లైమేట్ బాగానే ఉంది కానీ మబ్బు గట్ట ఏం లేదు. చూడాలి దేవుడి దయ వల్ల ఈ ఒక్కరోజు జస్ట్ 1 గంట వరకు ఆగితే చాలు. సో ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి కూడా రావాలి కదా రిలేటివ్స్, సో అందుకని చెప్పేసి దేవుడి దయ వల్ల ఇవాళ ఒక్కరోజు ఆగితే బాగుండు వర్షం. సో పని ఏం లేదు కానీ వంటలు ఆవిడ వస్తేనే వర్క్ అదే స్టార్ట్ చేయాలి. కానీ ఆవిడ వచ్చేలోపే నేను ఫ్రెష్ అయిపోయి బూరెలకైతే పూర్ణం ఉడకపెట్టేసి అండ్ కూరగాయలు 1 by 1 cut చేసి ఉంచుదామని అన్నారు. మా సార్ లేవాలి. సో ఈ లోపు బయట అది క్లీనింగ్ చేసి ముగ్గు ఒకటి పెట్టేస్తే అయిపోద్ది, చిన్న వర్క్స్ ఉన్నాయి అంతే. సో ఈ లోపు నేను మళ్ళీ అవన్నీ చేసుకుని ఫ్రెష్ అయిపోయి అప్పుడైతే మీకు కనిపిస్తాను. సో చూస్తూ ఉండండి ఈ రోజు ఎలా జరిగింది, వర్షం వచ్చిందా లేదా లాస్ట్ వరకు కూడా చూడండి, మీకే అర్థమవుతుంది. నేనైతే ఇప్పుడు హాట్ వాటర్ తాగడానికి పెట్టుకున్నాను లైట్గా. సో హాట్ వాటర్ తాగేసి అప్పుడైతే మిగిలిన పని చూడాలి.
టెంట్ వాళ్ళు అయితే టెంట్ సామాన్ నిన్నే పంపించారు. అండ్ మార్నింగ్ వచ్చి ఇద్దరు అబ్బాయిలు వచ్చి వేసి వెళ్ళిపోయారు అనమాట టెంట్స్. సో చూసారా, మేము అప్పుడే లేసాం, ఈ లోపు ఆటో వచ్చి ఆగింది.
అయితే అయిపోయాం అనమాట. పక్కన మిల్క్ పెట్టాను. సో తాతయ్యకి డాడీకి పాలు అండ్ మావయ్యను వర్క్ చేసే అబ్బాయి వచ్చారు, తనకి టీ.
కట్ చేస్తున్నారు. సో మా వాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. సో వంట ఆవిడ వచ్చేటప్పటికి మొత్తం అన్ని కట్ చేసి ఉంచేస్తే ఫాస్ట్గా వద్దు కదా వంట అని చెప్పేసి కూరగాయలు కూడా కట్ చేసేస్తున్నారు మా వారు. వంట ఆవిడ వచ్చేసరికి మేము అన్నీ కట్ చేస్తాము. సో ఆవిడ వచ్చి పాపం చాలా అంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేశారు. సో ఇంకా అన్నీ బాయిల్ చేసి అప్పుడైతే ఫ్రై అయితే స్టార్ట్ చేశారనమాట మొత్తం అన్నీ. సో 1 by 1 అవుతూ ఉన్నాయి. మేమేమో ఒక పక్కన టెన్షన్, ఎవరెవరు వస్తారు ఎవరు రారా అని. క్లైమేట్ చూస్తే డౌట్ డౌట్గా ఉంది. ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంక నేను లాస్ట్ వరకు వీడియో అయితే తీయలేదు. ఇక్కడ మా డాడీ దండం పెట్టుకుంటుంటే మా బుడ్డగాడు చూసి పాపం పెట్టుకుంటున్నారు. వాడు ఎవరికి చెప్పలేదు అసలు ఇలా పెట్టుకోవాలి ఇలా చేయాలని. మా నాన్న చేస్తుంటే వాడు చూసి ఓం పెట్టుకుంటున్నాడు అనమాట. సో ఇక్కడేమో ఏమైందంటే వాళ్ళ డాడీ వెళ్ళి ఫోన్ పెట్టగా నేను తీస్తాను నేను తీస్తాను వచ్చేసాడు ఇంక ఫోన్ దగ్గరికి. బ్రాహ్మణులకి ఎలా వడ్డిస్తారో మొత్తం అంతా వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ బ్రాహ్మలు వచ్చేసరికి మొత్తం అంతా కంగారు అయిపోయింది. ఎవరి దగ్గర ఫోన్ ఒకటి అవైలబుల్ లేదు. మా హస్బెండ్ ఫోన్ ఏమో మా మేనల్లుడు తీసుకెళ్ళాడు. ఇంకా అక్కడ కంగారు అయిపోయింది అనమాట. ఇంక ఫోన్ వీడియో తీసేంత అవకాశం కూడా లేదు. <laughs> సో అందుకని తీయలేదనమాట. ఇంక లాస్ట్లో కొంచెం క్లిప్ అయితే తీసారనమాట. బయట భోజనాలు అండ్ బ్రాహ్మల భోజనాలు కూడా, పూజ అది కూడా ఏం తీయలేదు. ఇంకా అంత టైం కూడా లేదు. సో మా సైడ్ అయితే ఇలా చేస్తారు మా వర్ణానికి. సో మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మా అమ్మ ముత్తైదు కాబట్టి కంపల్సరీ పేరెంటం తీసుకునే వాళ్ళు ఉండాలి, అది మా వాళ్ళలోనే ఉండాలి. ఇంకా అందుకని చెప్పేసి మా అత్తయ్య గారిని అండ్ మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మని పిలిచాము. ఫస్ట్ ఆవిడ కూర్చున్నప్పుడు తీయలేదు. ఇద్దరికి సపరేట్ సపరేట్గా పెడతారు. ఏంటంటే ఒకరికి సంవత్సరికాలు, ఒకటి తద్దినం అండ్ ఇంకొకటి మాసికం అనమాట. ఇంకొక ఆవిడ రాలేదు. సో ఇద్దరితోనే అడ్జస్ట్ చేస్తారు పంతులు గారు అయితే. సో నా వీడియోస్ని అయితే మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్.